నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నాన్ వెజ్కి ప్రత్యామ్నాయం అయినటువంటి paneer masala curry చేసుకోబోతున్నాను. సింపుల్గా టేస్టీగా ఈ paneer masala curry తయారీ విధానం చూసేద్దామా మరి? చలో ఫ్రెండ్స్, ఇప్పుడు కూర కోసం పొయ్యి వెలిగించుకొని ఓ చిన్నపాటి కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా నూనె పోసుకుందాం. ఇగో నూనె వేడెక్కింది. ఇప్పుడు paneer ని కొద్దిగా దోరగా వేయించుకుందాం నూనెలో. నేను వచ్చేసి రెండు వందల గ్రాముల paneer తీసుకున్నాను. మిల్క్ సెంటర్లో దొరుకుతుంది ఇది. రెండు వందల గ్రాములు వంద రూపాయలు పడ్డది మాకు. paneer ని కొద్దిగా నిదానంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇగో paneer ముక్కలు కొద్దిగా దోరగా ఫ్రై అయిపోయినాయి. వీటిని తీసుకున్నాం. ఇప్పుడు తీసుకొని గిన్నెలోకి వేసుకుందాం. ఇవి మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఎక్కువ ఫ్రై అయినా కానీ రబ్బర్ ముక్కల్లాగా ఉంటాయి, జున్ను ముక్కల్లాగా ఉండవు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. నేను కొద్దిగా ఆయిల్ని తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు మిగిలిన నూనెలో మసాలా దినుసులు వేసుకుందాం. ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా అనాస పువ్వు, కొద్దిగా జాపత్రి, రెండు యాలక్కాయలు, నాలుగు లవంగాలు, కొద్దిగా షాజీరా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజ్ టమాటా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసిన వేసుకుందాం. గుప్పడి పుదీనా వేసుకుందాం. గుప్పడి కొత్తిమీర కూడా వేసుకుందాం. ఈ టమాటాలు కూడా మంచిగా మంచిగా మగ్గించుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు టమాటా మంచిగా మగ్గిపోయినాయి. వీటిని మిక్సీ గిన్నెలోకి తీసుకొని చల్లారిన తర్వాతకి మిక్సీ పట్టుకుందాం.
ఇప్పుడు కూర చేసేసుకుందాం. దానికోసానికి ఇదే కడాయిలో కొద్దిగా నూనె పోసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పట్టుకున్న మసాలా మిశ్రమం వేసుకుందాం. నేను ఇందులో మిక్సీ గిన్నె కడిగిన నీళ్ళే పోసుకున్నాను. ఇక్కడ మీకు అవసరం ఉంటే పోసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేసుకుందాం. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడా కారం వేసుకుందాం. ఇది చపాతీలో కాబట్టి కారం ఎక్కువ అవసరం ఉండదు, తక్కువే ఉండాలి, అందుకే తక్కువ వేసుకున్నాను. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఈ గ్రేవీలో ఉప్పు కారం ధనియాల పొడి మంచిగా కలిసేలాగా కలుపుకుందాం. చూడండి, గ్రేవీ వచ్చేసి ఇగో ఈ కన్సి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న paneer ముక్కలు వేసుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. paneer కూర రెడీ అవుతుంటుంది. ఈలోపు మన వీడియోకి ఒక లైక్ కొట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్లీ మనకి paneer masala curry రెడీ అయిపోయింది. ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. చూడండి, మంచి గ్రేవీ వచ్చి చక్కగా ఉడికిపోయింది. paneer ముక్కలు కూడా మంచిగా కనిపిస్తున్నాయి. ఇక నేనైతే పొయ్యి బంద్ చేసుకుంటున్నా. paneer కర్రీ మీద ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటారు, కాకపోతే మన దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదు. దానికోసానికి నేనేం చేసిందంటే పెరుగు మీద ఉన్న మీగడని మంచిగా చిలక కొట్టుకొని ఇదిగో ఈ విధంగా పోసుకుంటున్నా. చూడనీకి మాత్రం వస్తుంది కదా, తిన్నీకి కూడా చాలా బాగుంటుంది. అంతే, సింపుల్గా మన ఇంట్లోనే paneer masala curry రెడీ చేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్లో paneer masala curry అనమాట ఇది. చాలా బాగుంటుంది. చపాతీలోకి, పుల్కాలోకి, రోటీలోకి లొట్టలు వేసుకుంటూ తినేయచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మస్తుగా ఉంటుంది.